Hi friends, welcome back to my channel. So ఇవాళ మనం చేసుకోబోయే recipe ఏంటో తెలుసా? మినపట్టు స్వాబ్. మినపట్టు ఎంత బాగుంటుందంటే రుచికరంగా ఉంటుంది. సో ఇది ఎలా చేసుకోవాలో నేను చెప్పేస్తాను. సో 1 గ్లాస్ ఆఫ్ మినప్పప్పుకి 2 గ్లాసెస్ ఆఫ్ ఇడ్లీ రవ్వ వేస్తున్నాము. సో ఇట్లా మనం 6 to 7 hours మనం మినప పప్పుని నానబెట్టుకుని తర్వాత దాన్ని మిక్సీ వేసేసుకోవాలి. తర్వాత రవ్వ, ఇడ్లీ రవ్వ ఏదైతే ఉంటుందో అది మనం ఒకసారి బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకుని నీళ్ళు పోసుకుని పెట్టుకోవాలి. ఈ పిండిని, మినప పప్పుని మనం పిండిగా చేసేసుకున్నాం కదా, తర్వాత ఆ రవ్వ ఏదైతే ఉందో అది వాష్ చేసేసి మంచిగా శుభ్రంగా, అంటే మనం అన్నం వంచేటప్పుడు ఎలా వంచుతామో అట్లా జాగ్రత్తగా వంచుకోవాలి, రవ్వ కింద పోకుండా. సో తర్వాత వాటిలో ఉన్న నీళ్ళంతా గట్టిగా పిండేసి ఇంకో పాత్రలో తీసుకోవాలి. మొత్తం ఉండలు ఉండలుగా వస్తుంది. ఆ ఉండలు ఉండల్లో ఈ పిండి వేసేసేయాలి. మనం ఏదైతే మిక్సీ చేసుకున్న పిండిని మంచిగా మెత్తగా రుబ్బేసుకోవాలి. మిక్సీలోనే జరుగుతుంది ఈ రోజుల్లో, ఎందుకంటే అందరం చాలా బిజీ అయిపోయారు, మెకానికల్ లైఫ్ కాబట్టి. రుబ్బుకున్నా కూడా ఇంకా చాలా బాగుంటుంది. సో నీళ్లు పోసుకుని చాలా కొంచెం మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మంచిగా రుబ్బుకున్న తర్వాత ఆ ఉండలైతే ఏదైతే మనం గట్టిగా పిండేసుకున్నామో రవ్వని, వాటిని వీటిలో వేసేసి చక్కగా ఈ రెండింటిని మళ్ళీ చేతితో కలిపేసుకుని అప్పుడు మనం ఇట్లా వెంటనే ఇన్స్టెంట్గా ఇట్లా మినపట్టు అనేది వేసేసుకోవచ్చు అనమాట. ఎంత శుభ్రంగా ఎంత బాగుంది, వావ్ క్యూట్గా ఉంది, అసలు చూస్తుంటూనే తినాలనిపిస్తుంది. దీనికి మనం చట్నీ కూడా లైక్ కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ, లేకపోతే ఎనీ చట్నీ will బాగుంటుంది అనమాట. సో ఇట్లా అయితే మీరు కూడా చేసేసుకుని నాకు కమెంట్ చేయండి. ఇంకొక మంచి సూపర్ recipe తోటి మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.